అండి live updates ఒకటి ఒకటి డిస్కస్ చేసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నది. అసలు ఈ వీకు కళ్యాణ్, srija, sanjana, sanjana tanuja, tanuja వీళ్ళతోనే సరిపోయింది శుభ్రంగానే. అసలు వీక్ మొత్తం వీళ్ళ ముగ్గురు చుట్టూనే తిరిగింది కదా. tanuja, కళ్యాణ్, srija వీళ్ళ ముగ్గురు. ఇంకెవరైనా వచ్చారా అసలు? అస్సలకి ఎవరు ఏదో జస్ట్ వస్తూ వెళ్తున్నారు అనిపిస్తుంది చెప్పి ఇంటికి వచ్చిన గెస్ట్ లాగా పూర్తిగా బిగ్ బాస్ హౌస్ నిండా వీళ్ళ ముగ్గురు గురించి టాపిక్ మొత్తం నిజంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకానే. అయితే ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చెప్పుకుందాము. కళ్యాణ్ కెప్టెన్ అయిపోయాడు. తను ఏంటి స్ట్రాటజీ ప్లే చేస్తాడు. ఆ స్ట్రాటజీ ఎంతవరకు వర్కౌట్ అయింది, తర్వాత నిన్న ఎపిసోడ్ అయిపోయిన తర్వాత చాలా జరిగాయి. అది కూడా కళ్యాణ్ గురించి, sanjana గురించే. sanjana కా tanuja, ఇద్దరి పేర్లో కన్ఫ్యూజన్ అయిపోతానండి. tanuja, sanjana వీళ్ళిద్దరి పేరు. మరి మీలో ఎంతమంది కన్ఫ్యూజ్ అవుతారో నాకు కామెంట్ చేయండి. హలో, మర్చిపోయాను, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే లైక్ చేస్తే అనేది కొంతమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ఏంటనే మొహం, నీకు వచ్చే వ్యూస్ ఏంటి, నేను లైక్ ఏదో చేయాలనుకుంటున్నారా? ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా మరి నలుగురికి చేరుతుంది, అప్పుడే వ్యూస్ అనేవి వస్తాయి, లేకపోతే రాదు కదా. ఎంకరేజ్ చేయాలండి మీలాంటి వాళ్ళు. మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తేనే మేము కొంచెం ఇంకా ఇంట్రెస్ట్గా చెప్పాలనిపిస్తుంది అన్నమాట. అంతే. చూడండి, ఈ బోర్డు చిన్న చిన్న కొంచెం కొంచెం వచ్చే వ్యూస్కి నేను ఎన్నిసార్లు వీడియో చేసి చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకుని ప్లీజ్ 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 లైక్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. ఇప్పుడు వెళ్దాం లైవ్ అప్డేట్స్లోని. ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే, రాత్రి నుంచి ఇప్పటిదాకా పూర్తి డే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏం జరిగిందో అన్నీ చెప్తాను నేను. చాలా ఇంట్రెస్టింగ్గా మాత్రం ఉన్నది. ఏంటంటే వీళ్ళు కూర్చుంటారు, ఎవరు ఎవరు దీంట్లోనే ఇస్తారు కదా, మీ ఇద్దరిలోని సెకండ్ స్టేజ్లో ఎవరుంటారు, కళ్యాణ్ ప్లస్ tanuja వీళ్ళిద్దరు ఉంటారు కదా. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు సేఫ్లోకి వెళ్తారు, ఒకళ్ళు డేంజర్లోకి వెళ్ళాలని చెప్తే బిగ్ బాస్ అప్పుడు డిస్కషన్ మనకి ఎక్కువ చూపించలేదు. tanuja ఓకే అని చెప్పేస్తుంది, సేఫ్ జోన్లో కళ్యాణ్ పంపించేస్తున్నది. అంతే కదా మనం చూసాం. కానీ లైవ్లో చాలా జరిగింది. ఏం జరిగిందంటే అసలు వీళ్ళిద్దరూ టీం కింద ఫామ్ అయ్యే ముందు ఎవరు, tanuja వచ్చి అడుగుతుంది కళ్యాణ్తో. ఏమడుగుతుందంటే నువ్వు నేను కలిపి ఆడదామా అని చెప్పేసి. అప్పుడే కళ్యాణ్ tanuja దగ్గర నుంచి మాట తీసుకుంటాడు. ఏమని తీసుకుంటాడంటే, ఒకవేళ నువ్వు నేను నించున్నాము, నించున్న తర్వాత ఎవరినో ఒకరిని సేఫ్ చేయాలి అని అంటే నన్ను చేస్తావా నువ్వు అని చెప్పు అని అడుగుతాడు. అప్పుడు tanuja ఏమంటుందంటే, ఆ నిన్ను చేస్తాను అని అంటుంది. తను చేస్తాను అన్నందుకే తనతో చేయడానికి ఒప్పుకుంటాడు, లేకపోతే శ్రీజాతోనే చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. అదే మాట నేను అందుకే ఒప్పుకుంటాడు అనమాట. అది జరిగింది. ఇదే విషయం ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్తుంది tanuja. వెళ్ళి అడుగుతుంది, నేను చేసింది కరెక్టా కాదంటే ఇమాన్యుయల్ అసలు ఏం జరిగిందో నాకు మొదటి నుంచి చెప్పు, అప్పుడు నాకు తెలుస్తుంది అని అంటే అప్పుడు చెప్తుంది అన్నమాట. ఇలా ఇలా అయింది, నేనే ముందు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాను, వెళ్ళిన తర్వాత ఇలాగా తను అన్నాడు, ఒకవేళ నువ్వు నేను పక్క నించొని సేఫ్ ఎవరవ్వాలంటే నన్ను చేస్తావా అని చెప్పేసి అడిగాడు. ఎందుకంటే తనకి ఎవరి సపోర్టు ఉండదో హౌస్లో అని చెప్పేసి నాకు చేస్తావని అడిగితే నేను ఓకే చేస్తాను అని అంటే, ఇమాన్యుల్ ఏమన్నా అంటే, పిచ్చిదానా నువ్వెందుకు ఇంతవరకు ఇన్ని గేమ్స్ ఆడి వచ్చింది ఎందుకు, సేఫ్ అవ్వడానికి కదా, ఆ సేఫ్ని నువ్వు వదిలేసుకుంటే ఎలాగా, నువ్వు తప్పు చేస్తావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది ఎలా వదిలేసుకుంటావు, ఇంత దాకా ఆడి వచ్చావనంటే నువ్వు సేఫ్ అవ్వాలి కదా, తనకి ఎలా ఇచ్చేస్తావనంటే, లేదు నేను మాట ఇచ్చాను కదా, మాట ప్రకారం ఇచ్చేస్తాను నేను అంటాను. అక్కడ దివ్య కూర్చుంటుంది. దివ్య ఏమంటుందంటే, అటువంటివి ఏమైనా నువ్వు చెప్పాలి చెయ్యాలి అన్నప్పుడు ఒకసారి నన్ను అడుగు, నేను నిన్ను ఫ్రెండ్గానే అనుకుంటున్నాను, నీకు ఒక అడ్వైజ్ ఇస్తాను అని చెప్పేసి అంటుందన్నమాట దివ్య tanuja తో. ఎందుకంటుందంటే కళ్యాణ్కి సేవ్ చేసింది కదా, కళ్యాణ్ అంటే పడదు దివ్యాకి, అందుకని చెప్పి తనకి ఇవ్వకూడదు. ఓ పిచ్చిదాన్ని నువ్వు ఇచ్చేసావు కదా, అనవసరంగా తను సేఫ్లోకి వెళ్ళిపోయాడు, డేంజర్లో లేకుండా ఉన్నాడని దివ్య బాధ అంతే. ఎందుకంటే దివ్యాకి కళ్యాణ్ అన్నా srija అన్నా అస్సలు నచ్చదు. అందుకని మీలో ఎంతమందికి అనిపిస్తుంది దివ్యాకి నిజంగా నచ్చదా లేకపోతే నేను అనుకుంటున్నానా అని చెప్పేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపో. లైక్ చేస్తారా? ప్లీజ్ లైక్ చేయండి. తర్వాత ఏమవుతుందంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. తర్వాత ఇలా డిస్కషన్ అవుతుంది. అప్పుడు tanuja ఏమంటుందంటే, sanjana ఏమంటుందంటే, sanjana tanuja అంటే కళ్యాణ్తో ఆడింది ఎవరండి, సంజనానే కదా. sanjana tanuja కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. tanuja tanuja ఏమంటుందంటే, ఇప్పుడు లేదు, ఇప్పుడు హౌస్లోని డెమోను ప్లస్ రీతు కూడా ఎగ్నెస్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఆ బెడ్ టాస్క్ ఉంటుంది కదండి, ఆ బెడ్ టాస్క్లో కళ్యాణ్ డెమోన్ తీయడానికి వచ్చాడు, అందుకని చెప్పేసి అప్పటి నుంచి ఎగ్నెస్ట్ అయిపోయాడు అని అంటుంది. అసలు ఆ టైంలో భరణి గారు కదా తీశారు డెమోని, అమ్మ అందరూ కలిపి లాగారు కానీ భరణి గారు ఎక్కువగా ఫోర్స్ చేసి డెమో కింద పడిపోయాడు. అప్పుడే కదా భరణి గారు కూడా పడిపోయారు. కానీ డెమో ఏమనుకుంటున్నాడు, కళ్యాణే ఎక్కువ తోసాడు చేశాడని చెప్పేసి అనుకుంటున్నాడట, అందుకని చెప్పేసి అప్పుడు అంటూ ఈ విధ ఈ విధంగా మిస్అండర్స్టాండ్ అయిపోయింది. తర్వాత డెమోని తీసి పడేస్తున్నాడు అని చెప్పేసి రీతుకి కోపం వస్తుంది. అది అక్కడ బెడ్ టాస్క్ నుంచి హౌస్ మొత్తం కళ్యాణ్కి ఎగ్నెస్ట్ అయిపోయింది. తర్వాత srija కూడా కళ్యాణ్తో కలిసింది కనుక వీళ్ళిద్దరినీ నమ్మద్దు నమ్మము అని చెప్పేసి వాళ్ళందరూ సపరేట్గా కూర్చున్నారన్నమాట. అది జరిగిన విషయం. అందుకనే కళ్యాణ్కి srija కూడా ముందుగానే తెలిసిపోయింది. అందుకనే వీడు విడివిడిగా ఆడదాం అనుకున్నారు, ఒక దాంట్లో ఉంటే ఇది అవుతుందని చెప్పేసి. నిజంగానే వర్కౌట్ అయిందా లేదంటే వర్కౌట్ అయిందనే చెప్పాలి. ఎందుకు వర్కౌట్ అయిందో కూడా చెప్తున్నా. తర్వాత ఈ విధంగా డిస్కషన్స్ అవన్నీ అవుతాయి. వర్కౌట్ ఎందుకు అయిందని చెప్పేసి ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు టాస్క్ ఒకటి జరుగుతుంది. ఆ టాస్క్లో ఏమవుతుందంటే, ఇప్పుడు కళ్యాణ్ సేఫ్ అయిపోయాడు, tanuja డేంజర్లో వచ్చింది. బిగ్ బాస్ ఏమంటారంటే, డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళందరూకి ఒక టాస్క్ అనేది పెడుతున్నా, దాంట్లో ఎవరు గెలుస్తారో వాళ్ళే సేఫ్ జోన్లోకి వెళ్తారు, మిగతా వాళ్ళందరూ డేంజరే అని అంటాడు. ఇంకొక విషయం చెప్పాను, ఎవరు సేఫ్లోకి వెళ్ళారో వాళ్ళు నామినేషన్లో ఇంకా లేనట్టే, వాళ్ళు సేఫ్ అయిపోయినట్టే, అది మాట సంగతి. దాంట్లో ఏంటంటే ఒక పూల్లాగా పెడతారనమాట, వాటర్ నింపుతారు. ఆ వాటర్ని నిండిపోకుండా మునిగిపోకుండా ఉండాలి వీళ్ళు. అందుకని వాటర్ని తీసి పక్క వాళ్ళ దాంట్లోనో కిందనో ఎక్కడో దాంట్లో పక్క వాళ్ళ దాంట్లోనో ఎక్కడో పోస్తూ ఉండాలన్నమాట. అది ఇప్పుడు tanujaకి ఫుల్ సపోర్ట్ వచ్చేసింది. భరణి గారు అన్నారు నేను tanujaకి, sanjana tanuja ఇదే కన్ఫ్యూజన్. sanjanaకి tanujaకి, tanujaనే కదా, కళ్యాణ్ ఏమో కళ్యాణ్ tanujaకి ఎలాగైనా హెల్ప్ చేస్తాడు. తర్వాత భరణి గారు చెప్తాను నేను tanujaకే హెల్ప్ చేస్తానని చెప్పి ఇమాన్యుయల్ అంటే నువ్వు కూడా చేస్తావంటే లేదు నేను మమ్మీ sanjanaకి చేస్తానని చెప్పి అని అంటాడు. తర్వాత భరణి గారు ఏమంటే దివ్య దగ్గరికి నువ్వు ఎలాగైనా సపోర్ట్ చేయాలని చెప్తారు. అంటే భరణి గారు, దివ్య, తర్వాత కళ్యాణ్, వీళ్ళ ముగ్గురు వీళ్ళ తన సపోర్ట్కి వచ్చేసారు. నా ఉద్దేశం ప్రకారం అటు srijaకి ఎవ్వరూ సపోర్ట్ చేయట్లేదు. సుమన్ శెట్టికి కూడా నా ఉద్దేశం ప్రకారం ఎవరు చేస్తున్నట్టు అనిపించలే. సుమన్ శెట్టికి ఇమాన్యుల్ చేస్తాడు. అది ఈ విధంగా సపోర్ట్లో sanjanaకైతే tanujaకి చాలామంది సపోర్ట్ అయితే ఉన్నారు. సారీ అండి, సో చాలామంది సపోర్ట్ ఉన్నారు. అప్పుడు వాటర్ ఏంటంటే పోస్తూ ఉంటారు. కళ్యాణ్ ఒకటి మంచిదేమనిపించాలంటే కళ్యాణ్ ఏం చేస్తారంటే ఇటువైపు tanujaది తీస్తూ ఉంటాడు, అటుపక్క వెళ్ళి ఎవరిది srija కూడా తీస్తూ ఉంటాడు, రెండూ తీస్తూ ఉంటాడు. అసలు ఇద్దరిది పక్క పక్కన ఉంటే ఇద్దరివి తీసేస్తూ ఉండేవాడు బాగుండేది, కానీ అలా లేదు. అందువల్ల ఆ గేమ్లో ఎవరు గెలుస్తారంటే sanjanaనే గెలుస్తుంది, tanujaనే గెలుస్తుంది. ఆ గేమ్లో tanujaనే గెలుస్తుంది అనమాట. ఇప్పుడు tanuja కూడా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నామినేషన్లో ఉన్నవాళ్ళు, డేంజర్లో ఉన్నవాళ్ళు ఎవరు అంటే ఫ్లోరా, sanjana, తర్వాత ఏమో సుమన్ శెట్టి, srija, తర్వాత డెమో అండ్ రీతు, వీళ్ళే ఉన్నారన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుందంటే ఇప్పుడు సేఫ్ జోన్లో ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఒక టాస్క్ పెడతారు. ఆ టాస్క్లో గెలిచిన వాళ్ళకే కెప్టెన్సీ అవుతుందని చెప్పేసి. ఇప్పుడు చెప్పండి, వీళ్ళు వేసిన స్ట్రాటజీ కరెక్టా కాదా? కరెక్ట్గా ఉండడం వలన ఏమైంది, కళ్యాణ్ సేఫ్ జోన్లోకి ఇచ్చాడు. తర్వాత కళ్యాణ్ సపోర్ట్ చేసి tanujaకి, tanujaను కూడా సేఫ్ గేమ్లోకి తెచ్చాడు. తెలుసు tanujaకి ఎవరు చాలామంది ఉన్నారు సపోర్ట్ చేయడానికి, అందుకే కళ్యాణ్ ఒప్పుకోవడానికి కూడా సేఫ్ జోన్లోకి వెళ్ళడానికి కూడా ఫస్ట్ tanuja ఏమైనా గేమ్ పెడితే నేను ఆడలేను అని చెప్పేసి tanuja అంటే కళ్యాణ్ అంటాడు ఓకే ఆట అయితే నేను ఆడగలను, కానీ సపోర్ట్గా వచ్చిందంటే నాకు ఎవరూ సపోర్ట్ చేయరు, అందుకని చెప్పి నేను వెళ్ళాలనుకుంటున్నాను సేఫ్లోకి అని అంటాడు. కరెక్టే కదా తను. తర్వాత మాట తీసుకోవడం కూడా కరెక్ట్ అయింది. స్ట్రాటజీ ప్లే చేయడం వల్ల ఏంటి ఇప్పుడు సేఫ్ జోన్లోకి, ఒకవేళ స్ట్రాటజీనే ప్లే చేయలేదు, srija కళ్యాణ్ ఉన్నారంటే వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు. ఈ డేంజర్ జోన్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ అవుట్ అయిపోయేవాళ్ళు అంతే కదా. మీరు అనుకోవచ్చు ఉంటే టాప్లో ఉండేవాళ్ళేమో అని చెప్పేసి, ఏమో టాప్లో ఉంటారని మనం అనుకుంటాం. ఒకవేళ టాప్లో లేకుండా సెకండ్లోనే ఉన్నారనుకోండి, సెకండ్లో ఉన్నా సరే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు సేఫ్లోకి వెళ్ళాలి, మిగతా వాళ్ళు డేంజర్ జోన్లో ఉంటారు. అప్పుడు ఓన్లీ కళ్యాణే srijaకి సపోర్ట్ చేస్తాడు కానీ ఇంకెవరు సపోర్ట్ చేయలేరు కదా. ఇప్పుడు tanujaకైతే ఇంతమంది సపోర్టివ్గా ఉన్నారు అది మాట.
కరెక్టే కదా? స్ట్రాటజీ అప్లై చేయడం వల్ల వర్కౌట్ అయిందా లేదా? నాకైతే వర్కౌట్ అయిందనే అనిపిస్తుంది. మరి మీలో ఎంతమందికి అయింది అనుకుంటున్నారో అవ్వలేదు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇది అవుతుంది. తర్వాత ఏమవుతుందంటే ఈ టాస్క్ పెడతారు. ఈ టాస్క్ భలే బాగుంది మజాగానే. ఏం చేస్తారంటే ఈ సేఫ్లో ఉన్న వాళ్ళందరినీ కూర్చోబెడతారు, వాళ్ళందరికీ బ్లైండ్ ఫోల్డ్స్ కట్టేస్తారు. దానికి సంచాలక sanjana చేస్తారు. ఏంటంటే sanjana సంచాలక్ ఎవరు ఎవరైనా భుజం తట్టాలి. అప్పుడు వాళ్ళు మాస్క్ తీస్తారు. తీసిన తర్వాత అక్కడ అందరి దగ్గర లైట్స్ వెలుగుతూ ఉంటాయి అన్నమాట. లైట్స్ వెలుగుతుంటే వాళ్ళు ఒక వాళ్ళకి ఎవరైతే ఎవరినో ఒకళ్ళు చూస్ చేసుకుని వాళ్ళు లైట్ ఆఫ్ చేసేయాలి. వచ్చి మళ్ళీ కూర్చొని వచ్చి మళ్ళీ కూర్చొని బ్లైండ్స్ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత sanjana గారు అప్పుడు బ్లైండ్స్ తీయండి అంటే తీస్తారు. ఎవరిదైతే తడతారో వాళ్ళు వాళ్ళ లైట్ ఎవరు ఆఫ్ చేశారో గెస్ చేసి చెప్పాలన్నమాట. ఆ విధంగా చెప్పారు, కరెక్ట్ చెప్పారనుకోండి, లైట్ ఆఫ్ చేసిన వాళ్ళు ఆ రౌండ్ నుంచి అవుట్ అయిపోతారు. ఒకవేళ చెప్పలేదనుకోండి, చెప్పలేని వాళ్ళు అవుట్ అయిపోతారు అనమాట. ఈ విధంగా చాలా బాగుంది. sanjana గారు చాలా బాగా చేశారు దీంట్లో మాత్రం. sanjana గారు ఫస్ట్ ఏం చేశారంటే నెమ్మదిగా వెళ్ళి దివ్య తడతారు. దివ్య తట్టి దివ్య తడతారు. దివ్య త దివ్యాని తడతారు. ఫస్ట్ రాము రాముని తడతారు. రాముని ఇలా తట్టిన వెంటనే రాము లెగుస్తాడు. రాము లెగిసి ఎవరిని ఆఫ్ చేస్తే దివ్యాది ఆఫ్ చేసేస్తాడు. ఆఫ్ చేసి మళ్ళీ కూర్చుంటారు. కూర్చుంటే దివ్య కరెక్ట్గానే రాముని గెస్ చేస్తుంది. కానీ sanjana ఏంటంటే కన్ఫ్యూజ్ చేయడానికి రెండు మూడు సార్లు అడుగుతుంది, నిజం చెప్పు అను అనుకుంటున్నానంట, అనుకుంటున్నారా లేదా కన్ఫర్మ్ చేసి చెప్పండి నాకనంటే ఆమెనంటే సరే అని చెప్తే రాము కరెక్ట్ అవుతుంది. అప్పుడు రాము ఆ రౌండ్ నుంచి అవుట్ అయిపోతాడు అనమాట, వెళ్ళిపోతాడు. నెక్స్ట్ మళ్ళీ అంటే రాము మరి దీంట్లో ఎవరెవరు ఆడతారు? ఆరుగురు ఆడతారు. సేఫ్లో ఉంది ఆరుగురు కదా, వీళ్ళ నలుగురు ప్లస్ ఇమాన్యుల్ అండ్ రాము ఇద్దరు ఆడతారు. నెక్స్ట్ ఏం చేస్తాడంటే నెక్స్ట్ భరణి గారిని తడుతుంది. నెక్స్ట్ భరణి గారిని భరణి గారిని తడుతుంది. భరణి గారు లెగుస్తారు. లెగిచి ఎవరిది ఆఫ్ చేస్తారంటే కళ్యాణ్ ఆఫ్ చేస్తారు. భరణి గారు లేచి కళ్యాణ్ ఆఫ్ చేస్తారు. కళ్యాణ్ ఆఫ్ చేస్తారు. తర్వాత బ్లైండ్ ఫోల్ తీసేసిన వెంటనే కళ్యాణ్ లైట్లు ఆఫ్ అయిపోయింటే కళ్యాణ్ చెప్పాలి. కళ్యాణ్ ఏం చెప్తాడంటే భరణిని వెంటనే చెప్పేస్తాడు. ఏం చెప్తాడు, రీజన్స్ కూడా కరెక్ట్గా గెస్ చేస్తాడు. ఇక్కడ tanuja గారు ఉన్నారు, sanjana ఉన్నది, sanjana తీయరు. tanuja ఉంది, tanuja sanjana సంచాలక్ అనుకోండి తీయరు. తర్వాత ఎవరు దివ్యాని తీయరు. తర్వాత ఇమాన్యుల్ నన్ను కంపేర్ చేస్తే నాకంటే ఇమాన్యుల్ మీరు ఫేవర్ చేస్తారు, అందుకు నన్నే తీసారంటారు. ఆఖరికి భరణి గారు కూడా ఇలా క్లాప్స్ కొట్టుకుని వెళ్ళి అవుట్ అయిపోయి కూర్చుంటారు శుభ్రంగా. నెక్స్ట్ మళ్ళీ ఎవరికంటే sanjana tanuja కి చేస్తుంది అనమాట. tanuja కి చేసినప్పుడు ఏం చేస్తారంటే tanuja దివ్యాది ఆఫ్ చేసేస్తుంది. దివ్యాది ఆఫ్ చేసేస్తుంది. కానీ దివ్య ఏంటంటే అక్కడ ఏం పేరు చెప్తుంది అంటే ఎవరి పేరు చెప్తుంది? కళ్యాణ్ పేరు చెప్తుంది. ఎందుకంటే దివ్యాకి కళ్యాణ్కి పడదు కనుక కళ్యాణ్ చేస్తాడేమో అని అనుకుంటారు. కానీ ఇక్కడ tanuja చేస్తుంది. చేసేసరికి తను చాలా అప్సెట్ అయిపోద్ది అనుకున్నా. అసలు ఎందుకు అనుకుందంటే అంత కిందటి రాత్రి వీళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు కదా, నీకేమైనా కష్టం వచ్చినా, నీకు ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా నాకు చెప్పు, నేను సలహా ఇస్తాను అది ఇది అని కూర్చొని ఒక గంట మాట్లాడేసుకుంటేసరికి బాండింగ్ ఏర్పడిపోయిందేమో అని అనుకుంటారు. కానీ యాక్చువల్లీ లైవ్ ప్రకారం కొంచెం చూపించిన బిట్స్ ప్రకారం ఏమనిపిస్తున్నదంటే దీంట్లోనే ఎవరు sanjana ఏంటంటే tanuja ఏంటంటే తిరిగి మాటిస్తుందట దివ్యాకి, నేను హెల్ప్ చేస్తానులే నాకు వీలైతే అని చెప్పి అని అన్నదట. కానీ చెయ్యదు. అప్పుడంటే సారీ నేను చెయ్యలేదు, తర్వాత ఇంకెప్పుడైనా అవసరం వస్తే నేను సపోర్ట్ చేసి చేస్తానంటే అక్కడ దివ్య కోపం వస్తుంది. తను ఏమంటే వద్దు నాకు ఎవరు సపోర్ట్ అక్కర్లేదు, నా అంతటి నేను నేను ఇండివిజువల్గానే ఆడదాం అనుకుంటున్నాను ఇంకా అని చెప్పేసి కొంచెం పోగొడుతుంది. ఆ తర్వాత నువ్వు నీ గేమ్ ఆడాలనుకుంటే నాకు ఎందుకు ఇక్కడ చెప్పలేను అంటే నేను ఎటువంటి గేమ్ ఆడలేదు అని చెప్పేసి తను అంటుంది. బట్ ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అయితే అవుతుంది. అక్కడైతే దివ్య అయితే అవుట్ అయిపోతుంది. తర్వాత ఎవరుంటారంటే ఇమాన్యుల్ కూడా అవుట్ అయిపోతారు. లాస్ట్లో కళ్యాణ్ తర్వాత తి తినే ఉంటుంది, tanuja ఇద్దరు ఉంటారు. వీళ్ళిద్దరికీ కలిపి ఒక గేమ్ పెడతారట. అంటే లైట్లన్నీ వాళ్ళ దగ్గర ఉన్న ఆఫ్ చేసేస్తూ ఉంటే ఆ టైంలో కళ్యాణ్ అనేది విన్ అవుతాడని చెప్పి అంటున్నారు. కానీ బహు చాలా ఎక్కువగా ట్రోల్ అవుతుంది, అంటే కళ్యాణ్ చీట్ చేసి కెప్టెన్ అయ్యాడని చెప్పేసి. తర్వాత సాటర్డే రోజు నాగార్జున సార్ కూడా, నాగార్జున సార్ కాదు తినికి ఎవరికి tanujaకి వీడియో కూడా ప్లే చేసి చూపించారు అని చెప్పేసి అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో ఏమీ లేదు. ఒకవేళ కళ్యాణ్ కనుక చీట్ చేసి గెలిచాడంటే ఉంటుంది నిజంగానే. నేను చూసి ఏమనాలో అన్ని మాటలు అంటాను కళ్యాణ్ నిజంగానే. ఎందుకంటే కళ్యాణ్ tanuja tanuja తను సాక్రిఫైస్ చేసినప్పుడు చీట్ చేసి కెప్టెన్ అవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. మరి ఒకవేళ చీట్ చేయకుండా నిజంగానే అయితే మాత్రం వెల్ అండ్ గుడ్, చాలా మంచిది. ప్రస్తుతానికైతే కళ్యాణ్ అయిపోయాడు కెప్టెన్, అనుకున్న విధంగా సేఫ్ అయ్యాడు, తర్వాత కెప్టెన్ కూడా అయిపోయాడు. నిజంగా ఈ వీక్ అంతా ఇదే గందరగోళం అయింది కదా. కళ్యాణ్, srija, తర్వాత సన్ tanuja, ఇలా ముగ్గురు చుట్టూనే నరిగింది. రౌండ్ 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 తిరుగుతూనే ఉన్నది నిజంగానే. పూర్తి వీక్ అంతా వీళ్ళకే, వీళ్ళ పేరు మీద రాసేయాలి ఈ వీక్నంతా. అదన్నమాట. నేను చెప్పిన ఈ అప్డేట్స్ అనేవి మీకు నచ్చాయి అనుకుంటా. చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్వే చెప్పానండి. చాలా సుత్తి సుత్తి సుత్తిగా ఉన్నాయి, అవేమీ నేను చెప్పలేదు, ఇంపార్టెంట్వి చెప్పాను. కనుక ప్లీజ్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Okay, bye bye.